హాయ్ ఎవ్రీవన్, ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. చికెన్ బిర్యాని ఇలా చేస్తే దమ్ము బిర్యానీ టేస్ట్ అయితే వస్తుందండి. ఈ న్యూ ఇయర్కి ఇంట్లోనే ఇలా చేసుకుంటే ఒక కేజీ బియ్యంతో 5 నెంబర్స్ ఫుల్గా తినొచ్చండి. నేనైతే ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ని శుభ్రంగా 4-5 సార్లు బాగా కడిగి ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. చూసారు కదా, ఇలా తీసుకుని ఒక గిన్నెలోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ స్పూను పసుపు, 2 స్పూన్లు కారం వేస్తున్నానండి. ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ కూడా వేస్తున్నానండి. ఇలా ఆయిల్ వేయడం వల్ల ముక్క గట్టిగా బాగుంటుందండి. పెరుగు వేస్తున్నానండి. గట్టి పెరుగు నేనైతే 2 స్పూన్లు పెరుగు వేసాను. ఇదంతా కూడా ఒక్కసారి ఇలా ఫ్రెష్ చేసుకుంటూ మొత్తం చికెన్కి అయితే బాగా కలిపేయాలండి. చూసారా, నేను ఇలా అయితే చికెన్కి పట్టించి ఒక అరగంట పక్కన పెట్టానండి మూత పెట్టి. ఒక కేజీ బాస్మతి రైస్ తీసుకున్నానండి. కేజీ చికెన్కి కేజీ బాస్మతి రైసు సరిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ బాస్మతి రైస్ని 2-3 సార్లు శుభ్రంగా ఇలా కడిగేసి నీళ్ళన్నీ కూడా తీసేసండి. చూసారు కదా, ఇలా పొడిగా ఉన్న బియ్యాన్ని మూత పెట్టాలి, కొద్దిగా నానతాయి అనమాట అండి. ఇప్పుడు స్టవ్ మీద బిర్యానీ గిన్నె పెట్టానండి. ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 బిర్యానీ ఆకు, కొద్దిగా బిర్యానీ మసాలా వేసి ఒక్కసారి ఆయిల్లో ఇలా చిటపట్లాడించానండి. నేను ఒక 3 ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలు ఇలా ముక్కలుగా కట్ చేశాను, సన్నగా చీల్చానండి. వీటిని ఇలా నలుపుతూ ఆయిల్లో అయితే వేసేసి ఒక్కసారి పైకి కిందికి బాగా ఇలా కలుపుతూ ఉల్లి ముక్కలు మగ్గించాలండి. ఇలా మగ్గుతున్న ఉల్లి ముక్కల్లో 4 పచ్చిమిర్చి చీల్చానండి, వేస్తున్నాను. 2 టమాటాలు సన్నగా ముక్కలు కట్ చేశాను, అవి కూడా వేసేసి ఒక్కసారి ఇలా పైకి కిందకి బాగా కలపాలి. ఒక్కసారి ఇలా కలిపిన తర్వాత మూత పెడుతున్నానండి. ఒక 5 నిమిషాలు మూత పెడితే ఆవిరిలో ఇలా టమాటా ఉల్లి ముక్క బాగా మగ్గిపోతుందండి.
ఆల్రెడీ మగ్గిపోయింది చూడండి, ఇలా మగ్గితే సరిపోతుంది. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఆల్రెడీ మనం చికెన్లో ఒక 1 స్పూన్ వేసాం కాబట్టి 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక్కసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఇలా పచ్చివాసన పోయేలాగా మగ్గించుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్లు కారం వేస్తున్నాను. రుచికి సరిపడగా సాల్ట్ వేస్తున్నానండి. కావాలంటే మళ్ళీ ఉప్పు చూసుకుని ఇంకొకసారి వేసుకోవచ్చు. ఒక్కసారి పైకి కిందకి ఇలా బాగా కలిపేసుకోవాలి. అడుగంటకుండా ఇలా గరిటతో లాగుతూ మొత్తం బాగా కలిపి ఒక గుప్పుడు పుదీనా వేసి పుదీనాను కూడా బాగా ఆయిల్లో మగ్గించాలండి. పుదీనా ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. నానబెట్టుకున్న చికెన్ అయితే వేసేస్తున్నాను. చూసారు కదా, మనం నానబెట్టాం కదా ఆల్రెడీ. ప్రాసెస్ అంతా వేసి ఒక్కసారి ఇలా పైకి కిందకి ఆయిల్లో బాగా కలిపేయాలండి. చూసారా ఎంత బాగుందో, కలర్ కూడా చాలా బాగుంది కదండి. ఇలా మొత్తం ప్రాసెస్ అంతా ఒక్కసారి గరిటతో పైకి కిందకి బాగా కలుపుకోవాలి. ఒక్కసారి మూత పెడుతున్నానండి. చికెన్ అంతా కూడా ఆవిరిలో మగ్గిపోయేలాగా ఇలా మూత పెట్టుకోవాలి. ఒక 20 నిమిషాల తర్వాత సన్నగా మీడియం ఫ్లేమ్లో మంట పెట్టి ఒక 20 నిమిషాలు ఉంచానండి. చికెన్ అయితే చూసారా ఎంత బాగా మగ్గిపోయిందో. ఇలా మగ్గితే సరిపోతుందండి. ఆల్రెడీ చికెన్ అయితే చాలా బాగా కుక్ అయిపోయింది. ఒక్కసారి బాగా కలిపి 2 స్పూన్లు ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి వేసి ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. చెక్క మొగ్గ దంచిన పొడి అండి ఇది. ఒక్కసారి బాగా పైకి కిందికి మళ్ళీ ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు బాస్మతి మనం నానబెట్టాం కదా, బాస్మతి రైస్ తీసుకుని ఈ చికెన్లో వేసేస్తున్నానండి. శుభ్రంగా వాడేసి పక్కన పెట్టాను కదా, నానిందండి. ఇలా నానడం వల్ల బాస్మతి చాలా బాగా కుక్ అవుతుందండి, బాగుంటుంది కూడా టేస్ట్ కూడా. ఒక్కసారి ఇలా పైకి కిందికి చికెన్లో బాగా కలుపుకోవాలండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. గుమగుమలాడుతూ చికెన్ బిర్యానీ చాలా బాగా వస్తుందండి. నేనైతే 1 కేజీ బియ్యం నాకు 1.5 వాటర్ పోసానండి. వాటర్ పోసిన వీడియో క్లిప్ అయితే మిస్ అయ్యింది. కేజీకి లీటర్న్నర వాటర్ అయితే వేసానండి. నేను మూత పెట్టేశానండి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఒక్కసారి మూత తీసి ఒక పెద్ద సైజు నిమ్మకాయ తీసుకున్నానండి. నిమ్మరసం పిండుతున్నానండి. ఈ నిమ్మరసం పిండడం వల్ల బిర్యానీ చాలా పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుందండి. ఒక్కసారి ఇలాగా మళ్ళీ ఎక్కువసార్లు అయితే బిర్యానీ కదపకూడదండి, బాస్మతి రైస్ ఇరిగిపోతుంది. ఒక్కసారి అటు ఇటు కలిపి మూత పెట్టేశాను. ఆల్రెడీ రైస్ అయితే కుక్ అయిపోయింది. చూసారా సేమియాల్లాగా ఎంత బాగా కుక్ అయిందో, చాలా బాగా వచ్చిందండి గుమగుమలాడుతూ. ఈ న్యూ ఇయర్కి ఇలా ఇంట్లోనే చేసుకుంటే ఎంతో టేస్టీగా చికెన్ బిర్యానీ చాలా బాగా దమ్ బిర్యానీ టేస్ట్లో అయితే వస్తుందండి. మనం ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది కదండి బిర్యానీ. ఒక గుప్పుడు కొత్తిమీర వేస్తున్నానండి. చివరిగా నెయ్యి కూడా వేస్తున్నానండి, 2 స్పూన్లు. ఈ నెయ్యి వేయడం వల్ల చాలా టేస్ట్ అయితే వస్తుందండి. లాస్ట్లో వేసుకోవాలండి నెయ్యి. 2 స్పూన్లు నెయ్యి వేసానండి. ఒక్కసారి మూత పెట్టానండి ఒక 5 నిమిషాలు. ఎంతో టేస్టీగా చికెన్ బిర్యానీ దమ్ బిర్యానీ టేస్ట్తో అయితే ఇలా చేస్తే కంపల్సరీ వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా చికెన్ బిర్యానీ ఇలా ట్రై చేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో మీకు చూపిస్తాను. ముందుగా అందరికీ ఈ న్యూ ఇయర్ శుభాకాంక్షలు అండి. బిర్యానీ చేసి చెప్తున్నానండి, ఒక 2 డేస్ ముందే చెప్తున్నాను. బిర్యానీ అయితే నేనైతే టేస్ట్ చూస్తున్నాను. బిర్యానీ చాలా టేస్టీగా వచ్చిందండి, చాలా బాగుంది. న్యూ ఇయర్కి తప్పకుండా ఇలా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే టేస్ట్ చేసేస్తున్నానండి, బిర్యానీ పెట్టుకుని తినేస్తున్నాను. బిర్యానీ అయితే సూపర్గా ఉందండి.